Audio Jungle.
Facilities are not there. Facilities and specialty excellent services. We have to support we know the doctors.
Okay sir. నమస్తే అండి. ఇవాళ ఆర్ఎస్ అవార్డ్స్ ఆ, ఇక్కడ ఇవాళ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ అవార్డ్స్కి ఇవాళ హండ్రెడ్ ప్లస్ డాక్టర్స్ వచ్చారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఒక జెన్యూన్ అవార్డ్స్ ఇస్తుంది ఫస్ట్ టైం ఆర్ఎస్ అవార్డ్స్ అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ అవార్డ్స్లో పార్టిసిపేట్ చేసిన డాక్టర్స్ అందరికీ congratulations, and I really appreciate you know R S Connect for conducting this awards, and more importantly, we are co-sponsoring this event, hundred Crore Club. We generate hundred crore wealth for everyone, for all the busy professionals. That is what we do. So ఇవాళ ఈ అవార్డ్ ఫంక్షన్లో మేము పార్టిసిపేట్ చేసి గొప్ప గొప్ప డాక్టర్లందరికీ, జెన్యున్గా, హానెస్ట్గా, సిన్సియర్గా పనిచేస్తున్న డాక్టర్లందరికీ కూడా అవార్డులు ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you everyone, thanks for coming, and I appreciate all the doctors. I welcome all the doctors for their great participation. Thank you. ఇవాళ మేము చేస్తున్న ఈ డాక్టర్స్ అవార్డ్స్ లాగానే మళ్ళీ ఫ్యూచర్లో కూడా చాలా ఈవెంట్స్ ఇట్లాగే చేయాలని చెప్పి మేము ప్లాన్ చేస్తున్నాము. ఇక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ ఇట్లాగే వేరే అవార్డ్స్ కూడా, నెక్స్ట్ ఎంటర్ప్రినర్ అవార్డ్స్ అనుకుంటున్నాము. ఆ తర్వాత ఇంకొకటి, అలా కంటిన్యూస్గా చేయాలనుకుంటున్నాం. ఫస్ట్ టైం చాలామంది డాక్టర్స్ అందరూ కూడా మేము జెన్యున్గా ఇస్తున్న అవార్డ్స్ని అందరూ అప్రిషియేట్ చేస్తూ ఇవాళ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ కూడా. సో మేము మమ్మల్ని ఇంకా అందరూ ఇట్లాగే ఎంకరేజ్ చేయాలి, మేము ఇంకా ఇంకా ఎక్కువ మందికి ఇలా జెన్యున్గా సర్వీస్ చేస్తున్న అందరికీ కూడా మేము ఇలా హెల్ప్ చేయాలి, అందరికీ కూడా ఇలా ఫెలిసిటేట్ చేసుకోవాలి, వాళ్ళని గౌరవించుకోవాలని చెప్పి అనుకుంటున్నాము. Thank you. First time మేము ఇలా మేము చాలా డౌట్స్తో ఉన్నాము. అసలు ఇంత బాగా చేయగలమా? ఎందుకంటే చాలా ఛాలెంజెస్, డాక్టర్స్ అందరినీ రప్పించడం, వాళ్ళ బిజీ స్కెడ్యూల్లో వాళ్ళ ఓపీలు మానుకుని, వాళ్ళ సర్జరీలు మానుకుని వాళ్ళని ఇక్కడ రప్పించడం అనేది, అది జెన్యున్గా మనం చేస్తున్నప్పుడు చాలా కష్టం అని అందరూ అన్నారు. బట్ అట్లాంటి కష్టాలన్నీ కూడా మేము ఓవర్కమ్ చేసి ఫైనల్గా చాలా సక్సెస్ఫుల్గా ఎంతోమంది పెద్ద పెద్ద హాస్పిటల్స్ నుంచి, ఆ, ఉస్మానియా హాస్పిటల్, ఉస్మానియా నుంచి, కిమ్స్ నుంచి, చాలా చాలా పెద్ద పెద్ద ప్రెస్టీజియస్ డాక్టర్స్ అందరినీ కూడా ఇవాళ అవార్డ్ ఫంక్షన్ తీసుకురాగలిగాము. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందు ముందు ఇలాంటివి బాగా జరగాలని, ఇంకా మేము ఇంకా బాగా ఆ, ఎక్కువ మందికి ఇలా సత్కారం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.
సో సాయి, నువ్వు మాట్లాడతావా? నువ్వు ఏమైంది? ఓకే, నా పేరు సుబ్రహ్మణ్యం అండి. NJ wealth India investment నుంచి ఇక్కడ డాక్టర్స్ అవార్డ్స్ కాన్ఫరెన్స్లో స్పాన్సర్ చేసి డిస్ప్లే చేసాము. మాది బేసికలీ ఫైనాన్షియల్ వెల్త్ మేనేజ్మెంట్కి largest distributor of mutual funds, stocks and E T F, national pension scheme and foreign gold bonds and loans కూడా మా ఇన్వెస్ట్మెంట్ మీద seventy to eighty percent వరకు ప్రొవైడ్ చేస్తాం at reasonable rate of interest, twelve to thirteen months. So family needs అనేవి ప్రతి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఆ ఫ్యామిలీ నీడ్స్లో ఫర్ ఎగ్జాంపుల్ చైల్డ్స్ మ్యారేజ్ అనండి, చైల్డ్స్ ఎడ్యుకేషన్ అనండి, ఫారిన్ ట్రిప్ అనండి, లేదు రిటైర్మెంట్ కిట్టి అనండి, ఏదైనా కానీ మనం రెండు వేలో సేవ్ మనం అది ఆ నీడ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. అందువల్ల మా కంపెనీ ఏంటంటే NJ wealth life time relation తోటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా systematic investment plan, systematic withdrawal plan, systematic transfer plan అని ఇలాంటి ప్లాన్స్ తోటి సేవింగ్స్ అనే హ్యాబిట్ని ప్రమోట్ చేస్తుంది. అండ్ రిటర్న్స్ కూడా ఏ ఏ విధమైన లైక్ ఎఫ్డీస్ కానీ రియల్ ఎస్టేట్ కానీ ఏది కూడా మనకు కావాల్సినప్పుడు ఆ క్షణం లిక్విడిటీ ఇవ్వలేము. కానీ మ్యూచువల్ ఫండ్స్లో ఆ ఫెసిలిటీ ఉంది. మనం హండ్రెడ్ రూపీస్ నుంచి హండ్రెడ్ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, రిడీమ్ చేసుకోవచ్చు. Same day or next day you will have amount అనేది బ్యాంకులో. అందువల్ల చాలా కన్వీనియంట్. Thanks.
అన్న, దానికి పది వ్యూస్ వచ్చినాయి అన్న ఇప్పటికి. నువ్వేమో పైసలు అడిగితే ఎడిటింగ్కి
Fifty
fifty five
just now.
కాదు, అన్ని పైసలు ఇస్తారు.
అనుకుంటా తీసుకుంటా camera.
Everyone, so we are at Dasapalla Hotel, uh, honoring all the doctors at Doctors uh, Awards uh, function that is happening on twentieth December, that is today. So we have a stall here where we are able to present our digital biothesiometer, advanced plantar pressure system, and our new innovation Velox for treating diabetic foot ulcers uh, to fasten the wound healing process. And we also have VCardia A I powered E C G. Uh, so all the, the devices which we use are A I enabled and regulated and uh, CDSCO approved. So yeah, uh, this was a wonderful opportunity, and thanks for uh, attending our stall. Thank you.
మేము ఎవరు చేస్తున్నారు ఏంటి ఫ్రీ సర్వీస్ కూడా ఎవరైనా పేదవాళ్ళకి కావాలి అన్నప్పుడు మా డాక్టర్ మేము ఏ డాక్టర్ ఏ సర్జరీ చేస్తారు, సర్జరీల వరకు ఫ్రీగా చేసే డాక్టర్స్ కూడా మా నా పేరు K N S Reddy, co founder of Doctor Sita. బేసిక్గా ఈ డాక్టర్ సిటా అనేది ఏంటంటే ఇది డాక్టర్ కన్సల్టేషన్ యాప్స్. బేసిక్గా ఈ యాప్ ద్వారా ఎనీ పేషెంట్ కన్సల్టేషన్ అనేది డాక్టర్ కన్సల్టేషన్ ఫిజికల్గా తీసుకోవచ్చు, అలాగనే virtual consultation means video consultation తీసుకోవచ్చు, అలాగనే మీరు డయాగ్నోస్టిక్స్ సంబంధించిన స్కాన్స్ బుక్ చేసుకోవచ్చు, అలాగనే మీరు హోమ్ కేర్ హెల్త్ సర్వీసెస్ ఏదైనా కావాలి లేదా ఫిజియోథెరపిస్ట్ కానీ నర్సింగ్ కానీ ఎవరైనా కావాలి అనుకున్నా కూడా మా యాప్ ద్వారా మీరు బుక్ చేసుకుంటే మీకు ఇన్స్టాంట్గా టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అనేది వస్తుందండి. ఈ డాక్టర్ సిటా అనేది మేజర్ సిటీస్లోనే కాకుండా tier two tier three cities including విలేజెస్లో కూడా మా సేవలు అందుబాటులో ఉంటాయి. సో ఎవరైనా కానీ డాక్టర్ కన్సల్టేషన్ స్పెషలిస్ట్ని మీరు మీ ప్రాంతంలో నుంచి వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు కనెక్ట్ అవ్వాలి అనుకుంటే ఈరోజే మీరు డాక్టర్ సిటా యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఎనీ స్పెషలిస్ట్ని వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు అప్రోచ్ అవ్వచ్చు. డాక్టర్ సిటా యాప్ని ఎందుకు వాడాలి అంటే మీరు ఇన్స్టాంట్గా మీకు టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది ఆన ఓపీ కానీ ఐపీ కానీ అలాగనే డయాగ్నోస్టిక్స్ సర్వీసెస్ మీద. కాబట్టి ప్రతి ఒక్కరి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు లక్ష్మీకాంత్, భానుభవ కన్స్ట్రక్షన్స్. మాది కొంపల్లిలో తొమ్మిది ఎకరాల్లో పది పదమూడు వందల డెబ్బై ఫ్లాట్స్ ఉన్నాయండి. Two B H K and three B H K. And starting price వచ్చేసి five thousand seven hundred rupees only per square feet. So free E M I offer ఉంది. అప్ టు టూ ఇయర్స్ వరకు మీకు ఎటువంటి ఈఎంఐ లేకుండా కంపెనీ మీకు రియంబర్స్ చేస్తుంది. మరింత డీటెయిల్స్ కోసం చేయండి. ఆ, నా కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.